Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన brand new 3 BHK flat అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కొండాపూర్, హైటెక్ సిటీ ఈ సరౌండింగ్ లొకాలిటీలో గచ్చిబౌలికి నియర్ బైగా ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో గేటెడ్ కమ్యూనిటీలో, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ కమ్యూనిటీ నేమ్ వచ్చేసి మనకు APARNA LUXOR PARK అండి. మనకు మెయిన్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. ఇది HMDA అండ్ rera అప్రూవల్తో డెవలప్ చేశారు. కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ఆల్రెడీ ఇందులో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. ఒక ఇన్వెస్టర్కి సంబంధించిన brand new 3 BHK flat అనేది ప్రజెంట్ మనకు ఇందులో సేల్కి అవైలబుల్ ఉంది. West facing corner flat. Community వైజ్గా డీటెయిల్స్ చూసుకుంటే మనకు 7.1 ఎకర్స్లో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇందులో టోటల్ మనకు 4 towers ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి G+21 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. 2 levels cellar car parking ఉందండి. అండ్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ మనకి ఇందులో ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ల్యాండ్స్కేపింగ్ గార్డెను, వాకింగ్ ట్రాక్, టవర్స్కి సంబంధించిన ఎలివేషన్ అండ్ ఇందులో మనకు ఓపెన్ స్పేస్ ఏ విధంగా టవర్కి టవర్కి సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు అది మీకు ఇంతసేపు కవర్ చేశాను. మీకు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మనకు సేల్కున్న ఫ్లాట్ అండి, 3 BHK unit. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2785, 2785 స్క్వేర్ ఫీట్ అండి. West facing main entrance. దీనికి north side and east side open space ఉందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ 3 BHK ఫ్లాట్కి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే సర్వెంట్ రూమ్ ప్రొవైడ్ చేయడం. చాలా వరకు 3 BHK flats recent gated community apartment ప్రాజెక్ట్స్లో 3 BHK ఫ్లాట్కి సర్వెంట్ రూమ్స్ అనేది చాలా వరకు ప్రొవైడ్ చేయరండి. బట్ ఇందులో ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఈ సర్వెంట్ రూమ్కి సంబంధించిన డోర్ యాక్సెస్ వచ్చేసి యూటిలిటీ స్పేస్ దగ్గర కనెక్టివిటీ ఇచ్చారు. ఇదంతా మనకు కిచెన్ నుంచి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అండి. చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ చుట్టూ మనకు సరౌండింగ్ లొకాలిటీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మొత్తం high rise gated community apartment projects locate అయి ఉన్నాయి. టోటల్ ల్యాండ్ ఏరియాలో మనకి 80% ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఇది సర్వెంట్ రూమ్కి సంబంధించిన డోర్ అండి. సర్వెంట్ రూము విత్ సర్వెంట్కి సపరేట్గా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ అండి ప్రొవైడ్ చేసింది. 3 BHK ఫ్లాట్కే మనకు సర్వెంట్ రూమ్ ప్రొవైడ్ చేశారు. And north west corner flat అండి. 3 సైడ్ మనకు ఓపెన్ స్పేసే ఉంది. కిచెన్ కూడా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. అండ్ కామన్ వాష్రూము లేదా పౌడర్ రూమ్ అనేది సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా మనకు బాల్కనీ ఉందండి.
ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి ఈస్ట్ సైడ్, ఈస్ట్ డైరెక్షన్ అవుతుందండి. అండ్ చుట్టూ చూడండి మనకి అమ్యూనిటీస్ ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారో కమ్యూనిటీలో ఇంటర్నల్గా. అండ్ గ్రీనరీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ క్యాంపస్కి జస్ట్ మనకు ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. వెరీ పీస్ఫుల్ లొకాలిటీ. IT కారిడార్కి సంబంధించి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయినా, గచ్చిబౌలి అయినా, హైటెక్ సిటీ పరంగా కానీ ఒక 3 to 4 kilometres రేడియస్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఫస్ట్ బెడ్రూమ్, దానికి సంబంధించిన attached sitout balcony and attached washroom అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు ఫ్లాట్స్ వచ్చేసి 421 ఫ్లాట్స్ ఉంటాయండి. 421 ఫ్లాట్లు ఉంటాయి ఈ టోటల్ కమ్యూనిటీలో. ఇది కామన్ వాష్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అన్ని washrooms western option wall mounted ఇచ్చారండి. గ్లాస్ పార్టిషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా టెక్స్ట్ ఫార్మాట్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇందులో మనకు సపరేట్ క్లబ్ హౌస్ ఉంది. మనకు ఇండోర్ అమ్యూనిటీస్ అన్ని క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్ అమ్యూనిటీస్ అన్ని మనకు ఆల్రెడీ మీకు వీడియోలో బాల్కనీ వ్యూ నుంచి కవర్ చేశాను. పార్కింగ్ ఫెసిలిటీ, సెక్యూరిటీ పరంగా మనకు సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. అన్ని అమ్యూనిటీస్ ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, బెడ్రూమ్ సైజు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ఫ్లాట్ మనకు 10th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో అయితే కవర్ చేశానండి. డీటెయిల్స్ రిపీట్ చేస్తున్నాను. 2785 square feet, west facing main entrance, north west corner flat. మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న APARNA LUXOR PARK gated కమిటీలో ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి. సేల్కి అవైలబుల్ ఉంది. రెడీ టు ఆక్యుపై కండిషన్లో బ్రాండ్ న్యూ ఫ్లాట్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.